నమస్కారం, LK News కి స్వాగతం. దయచేసి అందరూ మన ఛానల్ ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ఛానల్ నచ్చితే లైక్ చేయండి, మీ స్నేహితులకు బంధువులకు షేర్ చేయండి. ఇక వార్తల్లోకి వెళ్తే, బందరు మండలం కరగ్రహారంలోని బాబా ఫరీద్ మస్తాన్ అవులియా దర్గా వద్ద యాభై ఎనిమిదవ ఉరుసు మహోత్సవాలు సోమవారం ఘనంగా జరిగాయి. తెల్లవారుజామున శుద్ధి స్నానం జరిపారు. అనంతరం భక్తులు భజనలు చేస్తూ నగరంలో ఊరేగింపు జరిపారు. ఉరుసు చందల్ జెండాను గుర్రానికి తగిలించి ఊరేగించారు. సూరపనేని ఝాన్సీ లక్ష్మి, పరసా వడ్డికాసులు, మాజీ సర్పంచ్ నడకుదిటి వెంకటేశ్వరరావు, అయోధ్యరామయ్య, మట్టా శ్రీనివాస్, భూపతి నాగబాబు, ముజావర్ జాఫర్ ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. వేసవి కాలం దృష్టిలో ఉంచుకుని కలెక్టరేట్లో మీకోసం సమావేశ మందిరానికి వచ్చే అర్జీదారులకు సోమవారం ఉచితంగా మజ్జిగ పంపిణీ కార్యక్రమం జరిపారు. డిఆర్ఓ కె చంద్రశేఖర్ ఈ మజ్జిగ పంపిణీ కార్యక్రమం ప్రారంభించారు. వేసవి తాపం కొంతవరకు ఉపశమనం కల్పించేందుకు ఈ మజ్జిగ పంపిణీ కేంద్రాన్ని ప్రారంభించినట్టు డిఆర్ఓ తెలిపారు. ఈ కార్యక్రమంలో శ్రీదేవి, ఆంజనేయ ప్రసాద్, వెంకటేశ్వరరావు తదితరులు పాల్గొన్నారు. తమ భూములను కౌలుదారులు పూర్తిగా అనుభవిస్తున్నారని, తమకు కాకుండా చేస్తున్నారని నడకుదురు దేవాలయానికి చెందిన కంటంరాజు సాయిశర్మ తదితరులు ఆవేదన వ్యక్తం చేశారు. సోమవారం కలెక్టరేట్ వద్ద అర్చకులు తమ భూముల సమస్యలను కలెక్టర్కు వివరించారు. తమ సమస్యను ఎండోమెంట్స్ అధికారులకు చెప్పినా పట్టించుకోవడం లేదని ఆవేదన వ్యక్తం చేశారు. తరతరాలుగా వస్తున్న తమ భూములను కౌలుదారులు అన్యాక్రాంతం చేసుకునే పరిస్థితి ఏర్పడిందన్నారు. డొర్ ఎన్టీఆర్ వైద్య సేవ పథకంలో పనిచేస్తున్న ఫీల్డ్ సిబ్బంది పదిహేడు ఏళ్లుగా నిర్వహిస్తున్న సర్వీసులను పరిగణలోకి తీసుకుని కాంట్రాక్టు ఉద్యోగులుగా పరిగణించాలంటూ కలెక్టరేట్ వద్ద ఫీల్డ్ అసిస్టెంట్లు సోమవారం ధర్నా నిర్వహించారు. కనీస వేతనం ఇవ్వాలని, వైద్యసేవా పథకంలో పనిచేస్తున్న ఉద్యోగులు మృతి చెందితే వారి కుటుంబాలకు పదిహేను లక్షల ఎక్స్రేషియో ఇవ్వాలని, రిటైర్ అయిన వారికి పది లక్షలు బెనిఫిట్లు కల్పించాలని, ప్రభుత్వ ఉద్యోగులతో సమానంగా సర్వీసు వేటేజీలను కల్పించాలని కోరారు. ఫీల్డ్ సిబ్బందికి పదోన్నతులు కల్పించి న్యాయం చేకూర్చాలన్నారు. ఏపీ ఆరోగ్యమిత్ర కాంట్రాక్టు అవుట్సోర్సింగ్ ఉద్యోగుల సంఘం నాయకులు డిమాండ్ చేశారు. కళాశాలల్లో విద్యార్థుల అడ్మిషన్లపై ప్రత్యేక శ్రద్ధ వహించాలని కృష్ణా విశ్వవిద్యాలయం ఉపకులపతి కె రాంజీ సూచించారు. సోమవారం విశ్వవిద్యాలయ అనుబంధ యూజీ, పీజీ, బీఈడీ కళాశాలల ప్రిన్సిపాల్స్తో వీసీ అవగాహన సదస్సు నిర్వహించారు. ఈ సందర్భంగా వీసీ మాట్లాడుతూ అడ్మిషన్ల పెంపు కోసం ఆయా కళాశాలల్లో ఆన్లైన్ సెంటర్లు ప్రారంభించాలన్నారు. విద్యా సంస్థల్లో భద్రతా చర్యలు తీసుకోవాలని, ఫైర్ సర్టిఫికేట్ విధిగా ఉండాలన్నారు. కళాశాలల్లో స్టూడెంట్స్ క్లబ్లు ఏర్పాటు చేయడం ద్వారా కేంద్ర ప్రభుత్వం నుంచి నిధులు వస్తాయన్నారు. రెక్టార్ ఎంవి బసవేశ్వరరావు అధ్యక్షతన జరిగిన ఈ కార్యక్రమంలో registrar M Usha, professor Dilip, assistant ప్రొఫెసర్లు బ్రహ్మాచారి, కిరణ్ కుమార్ తదితరులు పాల్గొన్నారు. కాగా జిల్లా ఎస్పీ గంగాధరరావును కేయూవీసీ రాంజీ మర్యాద పూర్వకంగా కలిశారు. నడుం వంగిపోయి నడవలేని స్థితిలో ఉన్న వృద్ధులు వృద్ధాప్య పెన్షన్ ఇప్పించాలంటూ కలెక్టర్ కార్యాలయం చుట్టూ మూడేళ్లుగా తిరుగుతున్నారు. రాజకీయపరంగా ఏ విధమైన ప్రాపకం లేక పెన్షన్ మంజూరు చేయడం లేదంటూ ఆ వృద్ధులు జిల్లా కలెక్టర్ బాలాజీకి మీడియాకు చెప్పారు. తురకపాలెంకు చెందిన యార్లగడ్డ మస్తాన్, ఆయన భార్య యార్లగడ్డ సక్కుబాయమ్మలు తమ గోడును వెళ్లబుచ్చుకున్నారు. డెబ్బై ఏళ్లు పైబడినా తమకు పెన్షన్ ఇవ్వడం లేదని ఆ వృద్ధ దంపతులు కన్నీరు మున్నీరు కార్చారు. తమ వంట చేసుకుని జీవించడం కష్టంగా ఉందని, నడవలేని వీరిని తమ మేనకోడలు పద్మావతి కలెక్టర్ కార్యాలయానికి తీసుకుని వచ్చారు. పేదవారైన ఈ వృద్ధ దంపతులకు తానే వంట చేసి పెడుతున్నానని మీడియాతో చెప్పారు. కొత్త ప్రభుత్వమైనా వృద్ధ దంపతులను ఆదుకోవాలని కలెక్టర్ను కోరారు.
జిల్లా కలెక్టర్ బాలాజీ పరీక్షల నిర్వహణపై సమీక్షించారు. కాగా పెడనలో సోమవారం పదవ తరగతి పరీక్షలు ప్రారంభమయ్యాయి. తొలి రోజు పరీక్ష ప్రశాంతంగా ముగిసింది. మొత్తం ఐదు పరీక్షా కేంద్రాలలో ఐదు వందల డెబ్బై నాలుగు మంది పరీక్షకు హాజరు కావలసి ఉండగా ఐదు వందల అరవై నాలుగు మంది హాజరయ్యారు. పది మంది విద్యార్థులు గైర్హాజరయ్యారు. న్యూ లైన్ గూడూరు మండలంలో సోమవారం ప్రశాంతంగా ప్రారంభమయ్యాయి. మొత్తం నాలుగు వందల ఏడు మంది విద్యార్థులకు మూడు వందల తొంభై ఆరు మంది పరీక్షలకు హాజరు కాగా పదకొండు మంది విద్యార్థులు గైర్హాజరయ్యారు. గూడూరు హైస్కూల్ పరీక్షా కేంద్రంలో తరకటూరు, కప్పలదొడ్డి, గూడూరు హైస్కూల్ విద్యార్థులు, కంకటావ పరీక్షా కేంద్రంలో ముక్కొల్లు హైస్కూల్ విద్యార్థులు, మల్లవోలు పరీక్షా కేంద్రంలో రాయవరం, మల్లవోలు హైస్కూళ్ల విద్యార్థులు పరీక్షలు రాశారు. ఈ వార్తలు ఇంతటితో సమాప్తం.